హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క సబ్జా గింజల మొక్క, సైదాకు చెట్టు అంటారు. ఈ చెట్టుని సైదాకు చెట్టు అంటారు. ఇది ముస్లిం వాళ్ళ దర్గాల దగ్గర ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఈ సబ్జా గింజలు అనేవి ఎండాకాలం వేడి చేయకుండా ఉపయోగపడతాయి. నీళ్ళలో నానబెట్టుకొని షుగర్ వేసుకొని తాగొచ్చు వీటిని. గింజలు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. ఇది ఒకటే చెట్టు మన తోటలోనే ఉంది. ఎంత పెద్దదిగా వచ్చేసింది. ఇంతకుముందు ఇలాంటి మొక్కలు మనం 2-3 హార్వెస్ట్ చేశాము. గింజలు కూడా తీసేసుకొని వాడుకోవడం జరిగింది, హార్వెస్ట్ చేయడం జరిగింది. ఈ మొక్క కాకుండా ఇంకో మొక్క కూడా మన దగ్గర ఉంది.
అమ్మా, అదే పోలీస్ జీప్ కదా ఏంటి?
ఇది కూడా సబ్జా గింజ మొక్కే. ఇది ఒకే మొక్కే ఇంత గుబురుగా చాలా గింజలు వచ్చేస్తుంది.
జీప్ ఎట్టుంటుందో నీకు తెలుసా? జీప్ అంటే పోలీస్ జీప్ ఎట్లుంటుందో తెలుసా? ఇంకో పోలీసుది కారు.
ఇది మరొక మొక్క,
వాళ్ళు వచ్చినప్పుడు టీ టీ అని సౌండ్ వస్తుంది.
ఇవి కూడా మరొక మొక్క. ఇలా మన తోట మొత్తం
ఇట్లుంటే ఎట్టుంటుందో తెలుసా? కిడ్నాప్ వాళ్ళు
సబ్జా గింజల
కానీ అన్న అన్న
చెట్లతో నిండిపోయింది.
చాలా పోలీసు వాళ్ళు వస్తారు.
అందరూ వీటిని ఎలా పెంచాలి, చిన్న మొక్కలు తీసుకుపోయి పెట్టాలా, లేకపోతే ఈ గింజలతో పెట్టాలా, చిన్న గింజలతో పెడితే వస్తుందా, ఈ గింజలు ఎలా హార్వెస్ట్ చేయాలి, ఏవి వేస్తే వస్తాయి అని అడుగుతున్నారు.
ఉండరా? మళ్ళీ పోతుంది కదా ఊ అనుకుంటా.
అయితే నేను ఇవి ఎండిపోయిన కొమ్మలు ఇచ్చేసి ఇచ్చేసి ఇవి ఎక్కడ వేసినా వస్తాయి. అవసరమైతే చిన్న పిలకలు కూడా మన తోటలో ఉన్నాయి, తీసుకెళ్ళండి అని చెప్పాను. ఇవి చిన్న పిలకలు, ఇవి నిన్నే ఒకరికి ఇచ్చాను. వర్షాలు పడుతున్నాయి కదా, పెట్టుకుంటారని మొక్కలైతే అందరికీ ఇచ్చాను. హెల్త్కి చాలా మంచిది, ఒంట్లోని వేడిని తరిమేస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది. ఈ మొక్కను నేను కావాలనే తెచ్చి పెట్టుకొని పెంచుకుంటున్నాను. మా బాబు పాప కూడా బాగా తాగుతారు. గింజల జ్యూస్ చేయవా మమ్మీ అని అడుగుతారు. అవి అప్పుడు వాటర్లో నానబెట్టేసి షుగర్ కలిపేసి ఇస్తే తాగుతారు పిల్లలు. Okay friends, bye.